హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరి గురించి మంచి రెంటల్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. G+1 house. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, first ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇంటి ముంగట ఉన్న రోడ్డు 30 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ మీకు మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉందండి. బోరు, సంపు, మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసరికి రాంపల్లి క్రాస్ రోడ్ అండి. నియర్ బై ECIL అండి. రాంపల్లి క్రాస్ రోడ్ నుంచి జస్ట్ మీకు ఒక 700 మీటర్స్ లోపట్టుకుంటుందండి. మంచి లొకేషన్లో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. మీకు చుట్టూ హౌజెసే ఉంటాయి. షాపింగ్ మాల్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నీ నియర్ బై ఉంటాయండి. రాంపల్లి క్రాస్ రోడ్ అండి లొకేషన్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. మీకు 20,000 నుంచి 24,000 రెంట్ కూడా వస్తుందండి. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయండి, అవి కూడా కంప్లీట్ చేసి ఇస్తాము. 133 గజాల హౌస్ అండి. ప్రైజు 1,08,00,000 అండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంటుందండి. స్లైట్లీ హెవీ నెగోషియేషన్ మాత్రం ఉండదండి, కొంచెం తగ్గుతుంది. చూసుకోండి, చుట్టూ హౌసెస్ ఉంటాయండి. మంచి లొకేషన్ అండి. ఇటువంటి హౌస్ మళ్ళీ మళ్ళీ చాలా రేర్గా వస్తాయండి. ఇటువంటి హౌసెస్ మిస్ మాత్రం చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసి నేను డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తానండి. చాలామంది అడిగారు కదండి రెంటల్ ప్రాపర్టీ కావాలని. ఇలాంటి హౌస్ మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదండి. మిస్ మాత్రం చేసుకోకండి. హౌస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. ఆల్ బ్యాంక్స్లో లోన్ అవైలబుల్ ఉందండి. లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.